గూగుల్లో వస్తాయి, మీరు ఎక్కడికి వెళ్ళే పని లేదు. మీరు అంటుంటే వాళ్ళు అంటారు. అట్లనే చిన్నపిల్లలకి రైమ్స్ నేర్పాలి. ఆంగ్ల భాష చాలా మోజు కదా అందరికీ. ఆ యొక్క ఆంగ్ల భాషలోనే మనం రైమ్స్ నేర్పచ్చు. ఎట్లా నేర్పచ్చు? 111 God is one, 222 epics are two, 333 murtis are three, 444 Vedas are four, 555 Pandavas are five, 666 chakras are six, 777 rishis are seven, 888. చప్పట్లు రాజకీయ నాయకులు కొట్టాలి, మాకు కాదు. 888 దిక్పాలకాస్ are eight, 999 grahas are nine, 10 10 10 avatars are 10. ఇది మీరు నేర్పాలంటే పిల్లలకి మీరు మొట్టమొదటి అధ్యయనం చేయాలి. ఒక టీచర్ కనుక ఈ పద్యం కనుక వాళ్ళకి అర్థం చేయించాలంటే కనీసం 3 సంవత్సరాలు పడుతుంది గ్యారంటీ. అంతా మన యొక్క పిల్లలకి మన సంస్కారాన్ని అదే భాష, మన భాష మీద ఎప్పుడు కూడా ద్వేషం లేదు. వాళ్ళకి సంస్కారం ఇవ్వడమే చాలా ముఖ్యము, గుర్తుపెట్టుకోండి. అట్లా ఇస్తారని ఆశిస్తూ అందరికీ మరొకసారి సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం తత్సత్. లలితా పరమేశ్వరి మాతా కీ, భారత్ మాతా కీ, గో మాతా కీ, గంగా మాతా కీ జై. नहीं बोलने वालों की।